రామ్లాల్ను చూస్తావా? సాయిబాబా మార్గంలో సాధన అంటే ముక్కు మూసుకుని తపస్సు చేయడం కాదు. ఉపవాస తపవాసాలు ఇవేమీ కాదు. బాబా లీలలు, ఆయన చెప్పినటువంటి బోధనలు, ఆ రోజు బాబాతో సన్నిహితంగా ఉన్న భక్తులు వారు అనుభవించిన అనుభవాలు, మనం వాటిని విశ్లేషణ చేసుకోవడం, ఆ విశ్లేషణ నుంచి చక్కటి సాధన చేసి మనల్ని మనం సంస్కరించుకునే ప్రయత్నం చేయడం. బాబా వద్ద అనేక అనుభవాలు పొందిన రేగేకు ఎప్పుడు ఎక్కడ ఏ అవసరం వచ్చినా ఏ అంశంపైనా బాబాగారిని సంప్రదించేవారు. బాబాగారు భౌతికంగా ఉన్నప్పుడు సమాధి అయిన తరువాత కూడా తగిన సలహా ఇచ్చి వెళ్ళేవారు. ఇది ఒక రేగే గారికి మాత్రమేనా? కాదు. ఈ రోజుకు కూడా బాబా ఏదో ఒక రూపంలో వస్తున్నారు. ఆనందంలో రావచ్చు, విషాదంలో రావచ్చు. పరోక్షంగా ఇప్పటికీ మనందరికీ ఎంతో మేలు చేస్తూనే ఉన్నారు. మనం ఏది అడిగినా అది ఇస్తున్నారు. బాబా మా కూతురుకు 2 సంబంధాలు వచ్చాయి, ఏ సంబంధం చేయాలి అని బాబాను అడుగుతాము. బాబా ప్రత్యక్షంగా వచ్చి మనకు చెప్పకపోయినా ఏదో ఒక వ్యక్తి శరీరంలోకి చొరబడి మనకు అప్పటికప్పుడు కాకపోయినా 2 రోజులకో 3 రోజులకో సమాధానం చెప్పిస్తారు. దీనికంటే ఇది బెటర్ అని ఎవరైతే పనిగట్టుకుని మన ఇంటికి వచ్చి చెప్తారో అది బాబా చెప్పినట్లు మనం భావించాలి. భగవంతుడు మనకు ఇచ్చే సలహాను మనం గుర్తించడం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అవే కాకుండా మనం ఏది కోరితే అది బాబా ఇస్తారు. అది చిన్నదా పెద్దదా అనేది కాదు. ఈ సందర్భంగా రేగే గారి జీవితంలో జరిగిన ఒక చిన్న ఉదంతం గురించి చర్చించుకుందాం. బాబాగారు సమాధి అయిన తరువాత కూడా రేగే ఒకే రకమైన భావనతో ఉండేవారు. బాబా శరీరంతో ఉన్నా లేకపోయినా ఎప్పుడూ నాతోనే ఉన్నారు అనే భావనతోటి జస్టిస్ రేగే గారు ఉండేవారు. ఆ భావనతో ఉన్న రేగే గారు ఎప్పుడూ కూడా ఎక్కడికి వెళ్ళినా, బాబా ఇదిగో నేను యాత్రకు వెళ్తున్నాను, ఈ పనికి వెళ్తున్నాను, నువ్వు నాకు తోడుగా రావాలి, అక్కడ నేను చేయవలసినవన్నీ నువ్వు దగ్గరుండి చేయించాలి, నువ్వు నాతో పాటు ఉండి నాకు సలహాలను ఇస్తూనే ఉండాలి అని ఎప్పుడూ బాబాగారిని అడుగుతూ ఉండేవారు. రేగే గారికి ఒక భావన ఉండేది. అది ఏమిటంటే, బాబాగారు రామకృష్ణ పరమహంస, దత్తాత్రేయ స్వామి, పాండురంగ విఠలుడు వీళ్ళు వేరువేరు కాదు అనే భావన ఉండేది. వీళ్ళందరూ ఒకటే. రేగే గారు న్యాయమూర్తిగా రిటైర్ అయి ఉన్నారు.
వారికి రామకృష్ణ పరమహంస బోధనల పట్ల కూడా మక్కువ ఉండేది. అనేక సందర్భాలలో రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రను చదివి ఉన్నారు. baba రామకృష్ణ పరమహంస ఒక్కరే కదా. ఒకసారి రామకృష్ణ పరమహంస నడయాడిన దక్షిణేశ్వరానికి వెళ్ళాలి. వెళ్ళి అక్కడ రామకృష్ణ పరమహంస గారు తిరిగిన ప్రదేశాలు అన్నిటినీ తనివి తీరా చూడాలి అని జస్టిస్ రేగే గారు అనుకుంటారు. ఆ అనుభూతి ఎందుకు కలిగింది రేగే గారికి? ఎందుకంటే సాక్షాత్తు పరబ్రహ్మ అయిన sai baba నడయాడినటువంటి షిరిడీలో తాను అడుగుపెట్టి baba తో సన్నిహిత సాంగత్యం చేసినటువంటి వ్యక్తి జస్టిస్ రేగే. అదేవిధంగా రామకృష్ణ పరమహంస నడయాడిన ప్రదేశాలు అన్నీ చూడాలి అని దక్షిణేశ్వరం వెళతారు. వెళ్ళినప్పుడు వారు ప్రధానంగా రామకృష్ణ పరమహంస జీవితంలో జరిగిన రెండు విషయాలు, ఒకటి, రామకృష్ణ పరమహంస గారు ఆరాధించిన కాళికామాతను దగ్గరగా చూడాలి, తను కూడా కొద్దిసేపు అక్కడ కూర్చొని ధ్యానంలోకి వెళ్ళాలి అని. రెండోది, రామకృష్ణ పరమహంస గారు చిన్ననాటి నుండి వారు దేహం వదిలే వరకు కూడా రామ్లాల్ అనే బాలరాముడి విగ్రహం ఉండేదట. వారు దానితోటే మాట్లాడేవారు, దానితోటే ఆడుకునేవారు. ఆ విగ్రహాన్ని కూడా చూడాలి. ఈ రెండు సంకల్పాలతో అక్కడకు వెళ్లారు. వెళ్లే ముందు baba ను ప్రార్థిస్తారు. baba, నువ్వు రామకృష్ణ పరమహంస గారు వేరువేరు అని నేను భావించడం లేదు, మీరిద్దరూ ఒకటే. అయితే నువ్వు రామకృష్ణ పరమహంస గారి రూపంలో ఆ దక్షిణేశ్వరంలో ఎక్కడ తిరిగావో, నీ పాదం ఎక్కడ మోపావో, నీవు తిరిగిన ప్రదేశానికి నేను వెళుతున్నాను. నా యాత్ర సఫలీకృతం అయ్యేలాగా చూడు అని జస్టిస్ రేగే గారు baba ను ప్రార్థిస్తారు. రేగే గారు దక్షిణేశ్వరం వెళ్తారు. వెళ్ళిన తరువాత అక్కడ ప్రదేశాలన్నింటినీ చూపెట్టడానికి ఒక గైడ్ని మాట్లాడుకుంటారు. రామకృష్ణ పరమహంస గారు ఆరాధించే కాళికామాత ఆలయం లోపలికి కూడా తీసుకుని వెళ్తాడు ఆ గైడ్. రామకృష్ణ పరమహంస గారు నడయాడిన ప్రదేశాలన్నీ ఆ గైడ్ చూపిస్తూ ఉంటారు. ఆ గైడ్తో రేగే గారు రామకృష్ణ పరమహంస గారు ఆడుకున్న రామ్లాల్ విగ్రహాన్ని చూడాలి అంటారు. సరే అని ఆ గైడ్ కాళికామాత ఆలయ ప్రాంగణంలో ఉన్న ఒక పెద్ద రామ విగ్రహాన్ని చూపెట్టి, ఇదే రామ్లాల్ విగ్రహం, దీన్ని మీరు దర్శించుకోండి అంటారు. కానీ ఎందుకో రేగే గారికి అనుమానం వస్తుంది. రామ్లాల్ విగ్రహం ఇంత పెద్దదిగా ఉండదు కదా, మీరేమో రామ్లాల్ అంటున్నారు, ఆయన ఆడుకున్న విగ్రహం ఇది కాదనిపిస్తుంది, ఈ విగ్రహం భావన రాలేదు.
నాకు రామ్లాల్ చిన్న విగ్రహాన్ని చూపెట్టాలి అని ఆ గైడ్ని అడుగుతారు. అప్పుడు ఆ గైడ్ అంటారు, ఇక్కడ ఉన్న స్థానికుణ్ణి కాబట్టి నాకే ఎక్కువ విషయాలు తెలుసు. నాకు తెలియని రామ్లాల్ విగ్రహం ఇంకెక్కడ ఉంది? అది అసంభవం, ఇదే ఆ విగ్రహం అని అంటారు. రేగే గారు చాలా అసంతృప్తితో ఆ రోజు బసకు వచ్చి పడుకుంటారు. మరునాడు రామకృష్ణ పరమహంస గారి ఆశ్రమానికి వెళ్లడం జరుగుతుంది. వెళ్ళినప్పుడు అక్కడున్న పూజారి నడుచుకుంటూ వచ్చి, ఇక్కడ దక్కను ప్రాంతం నుంచి వచ్చిన వారెవరైనా ఉన్నారా అని అడుగుతారు. ఆ రోజుల్లో దక్షిణాది ఉత్తరాది అనేవారు. ఇండోర్ దక్కన్ ప్రాంతంలోకి వస్తుంది. రేగే వెంటనే నేను ఆ ప్రాంతం నుండి వచ్చానండి అంటారు. రండి రండి, మీకు రామ్లాల్ విగ్రహాన్ని చూపెట్టాలి అంటారు. ఎందుకు నాకే ఈ విగ్రహాన్ని చూపెట్టాలనుకుంటున్నారని అడిగితే దానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. రాత్రి నేను నిద్రిస్తూ ఉండగా బాబాగారు కలలోకొచ్చి దక్కను ప్రాంతం నుంచి నా భక్తుడొకరు ఇక్కడికి వచ్చారు. ఆయనకు నువ్వు ఇక్కడ ఉన్న అణువణువును క్షుణ్ణంగా చూపించు అని నన్ను ఆదేశించారు. ముఖ్యంగా రామ్లాల్ విగ్రహాన్ని చూపించమన్నారు. ఆ బాధ్యత భగవంతుడు నాకు అప్పగించారు అంటారు. రేగే ఎంతో సంతోషిస్తారు. ఆ పూజారి మొదట కాళీమాత ఆలయానికి తీసుకుని వెళ్తారు. చక్కగా కాళికామాత గర్భాలయానికి తీసుకుని వెళ్ళి కూర్చున్నంతసేపు కూర్చోనిచ్చి తనకు ఇష్టమొచ్చిన విధంగా పూజించుకునే అవకాశం కల్పించి ఆ తరువాత బయటకు తీసుకుని వెళ్తారు. బయటకు వచ్చిన తరువాత పెద్ద రామ విగ్రహాన్ని చూపించి, ఇదే కదా రామ్లాల్ విగ్రహం, నాకు గైడ్ ఇదే చూపించారు అని రేగే అంటే, లేదు లేదు మీరు రండి లోపలికి అని చెప్పి లోపల ఉన్న ఒక చిన్న విగ్రహాన్ని చూపించి ఆ విగ్రహాన్ని తీసి రేగే ఒడిలోకి వేస్తారు పూజారి. రేగే అనుభూతి చెప్పలేనిది. ఎందుకంటే స్వయంగా రామకృష్ణ పరమహంస ఆడుకున్న విగ్రహం. ఆ విగ్రహాన్ని baba దగ్గరుండి చూపెట్టడమే కాదు, ఆ రామ్లాల్ విగ్రహాన్ని రేగే ఒడిలో వేయిస్తారు. ఇంతకంటే అద్భుతమైన లీల ఉందా? శ్యామ తన మొక్కును చెల్లించుకోవడానికి సప్తశృంగి మాతకు ఆభరణాలు చేయించి, నువ్వే ఆ సప్తశృంగి, వీటిని నువ్వు స్వీకరించాలి, మా తల్లిగారి మొక్కు ఇది అంటే, లేదు, ఆ తల్లికి చెందవలసినవి ఆ తల్లికే చెందాలి, నువ్వు స్వయంగా వెళ్ళి సప్తశృంగి మాతకు వీటిని బహుకరించి నీ మొక్కును తీర్చుకో అని baba పంపిస్తారు. ఈ లీలలో ఎంత అద్భుతమైన విషయాలు ఉంటాయి. ఒకవైపు శ్యామను మొక్కు తీర్చుకోవడానికి సప్తశృంగి మాత దగ్గరకు పంపిస్తే, అక్కడున్న సప్తశృంగి మాత అర్చకుడు కాకాజీకి మనశ్శాంతి లేక అమ్మవారిని అడిగితే, అంత అద్భుత శక్తులున్న అమ్మవారే ఆ పూజారిని మానసిక ప్రశాంతత కొరకు baba ను దర్శించుకోమని చెప్తుంది.
అంటే వీళ్ళందరూ వేరు కాదు. సప్తశృంగి మాత కాని, baba కాని, దత్తాత్రేయ స్వామి కాని అందరూ వేరు కారు అని రేగే గారు భావించారు. నాటి నుండి నేటి వరకు మనందరం కూడా సకల దేవతల స్వరూపం baba గా భావిస్తున్నాం. ఏకరూపాన్ని, ఏకనామాన్ని మనం ధ్యానించగలిగితే ఏకరూపం, ఏకనామం, బహురూపాలను చూడవచ్చు. అప్పుడు మన యొక్క మానసిక స్థితి ఆధ్యాత్మికంగా నిలకడగా ఉంటుంది. ఆ నిలకడగా ఉన్న స్థితి నుంచి మనకు ఏం కావాలి, మనమేంటి అనేవి అన్నీ కూడా అందులోంచి తెలుసుకోగలుగుతాము. అంతే తప్ప పరుగులు, ప్రయాసలు ఇవేమీ అవసరం లేదు. baba మార్గంలో ఇతర విషయాలను, మనం సందర్శించాల్సిన ప్రదేశాలను, మనం ఆచారంగా చేస్తున్న ఆరాధనను వదిలివేయాలా అంటే వదిలివేయాల్సిన అవసరం లేదు. సమయానుకూలంగా, సందర్భానుసారంగా మనం వాటన్నింటినీ చెయ్యాలి. శ్యామ ఒకసారి నేను కాశీకి, గయాకు వెళ్తున్నాను అని baba గారితో చెబితే baba ఒకటే మాట చెప్తారు. అనాయాసంగా వచ్చే పుణ్యాన్ని ఎందుకు వదులుకుంటావు శ్యామ, వెళ్ళిరా అంటారు. మనకు ఎదురు వచ్చిన దాన్ని మనం ఎప్పుడూ కాదనవద్దు. ఆధ్యాత్మిక మార్గంలో మనం చేసేటువంటి పనులు, పూజలు, ఆచరించే ఆచారాలు ఇవన్నీ ఏవీ కూడా sai baba మార్గంలో అడ్డంకి కాదు. శ్యామ సప్తశృంగి మాతకు ఏదైనా మొక్కు ఉందో అది ఏ విధంగా చెల్లించమని baba చెప్తారో దానినే అనుసరించాలి. మనమందరం కూడా తరతరాలుగా వస్తున్న అనేక సాంప్రదాయాల నుంచి వచ్చి ఒక ఏకరూపాన్ని, ఒక ఏకనామాన్ని ధ్యానించే స్థితికి వచ్చాము. వచ్చినప్పుడు మిగతా కమిట్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ కమిట్మెంట్ మరుగవకూడదు. baba ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటారు. baba చెప్పేది చాలా నిగూఢంగా ఉంటుంది. నిగూఢంగా ఉన్న విషయం మనకు అర్థం కావాలి. నిజంగా మనవి మట్టి కూడుకున్న బుర్రలు. ఈ రోజుల్లో మనకున్న ఆలోచనలు, వ్యవహారాలు, అలవాట్లు వీటన్నిటితో మన మైండ్ పనిచేసే దానిలో ఒక 10% కూడా పనిచేయదు. దాన్ని అంటే 1కి 4 సార్లు baba చెప్పిన దాన్ని క్షుణ్ణంగా మనం చదువుకోవాలి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మొదట వచ్చిన baba నిర్ణయాన్ని మనం తూచా తప్పకుండా పాటిస్తే ఆ నిర్ణయమే సరైనదై ఉంటుంది. చాలామందికి baba పలుకుతారండి, మాట్లాడతారండి, ఇవన్నీ చెబుతారు. baba పలకడం, మాట్లాడడం ఎక్కడ జరుగుతుంది అంటే సచ్చరితలో జరుగుతుంది. మనకేదైనా కష్టం వచ్చినప్పుడు మనం సచ్చరితలో ఏదో ఒక అధ్యాయం తెరిచి చూస్తే సచ్చరితలో లేని విషయం ఏదీ ఉండదు. మన చేతిలో ఉన్న సచ్చరితలో కోటి విషయాలకు పరిష్కారాలు ఉంటాయి. సచ్చరితలో అంత మహత్తును baba గారు పొందుపరిచారు.